రాజమండ్రి నుంచి హైదరాబాద్ మీదుగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అక్రమంగా గంజాయిని తరలిస్తూ ఉండగా పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు రాచకొండ పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్ వద్ద వాహనాల తనిఖీలు నిర్వహించగా ఒక ట్రాలీలో తరలిస్తున్న 360 కేజీల గంజాయి లభించింది. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. బహిరంగ మార్కెట్లో దాని విలువ కోటి రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు.
పోలీసుకు మీకు ఏ అధికారి పైన మీకు విశ్వాసం, నమ్మకం ఉంటుందో, మీకు ఇంటరాక్షన్ ఉంటారో వాళ్ళు కమ్యూనికేట్ చేయండి. మేము ఫోకస్ వేలో దీని మీద ఉంటాం. మీ ఇన్ఫర్మేషన్ సీక్రసీ మెయింటైన్ చేస్తాం. ఇది ఇటు మీరు ఒక యూనిట్ లో చేస్తున్నారు, ఒక డిస్ట్రిక్ట్ లో చేస్తున్నారు కాదు, ఎంటైర్ స్టేట్ ఈ మీద ఫోకస్ ఉంది కాబట్టి ఇక్కడికి వస్తే తెలంగాణ నుంచి ట్రాన్స్పోర్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి అది యూపీ వెళ్తుంది. సో ఏదైనా మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ అయినా కానీ, వేరే కల్టివేషన్ కానీ, ఎటువంటి యాక్టివిటీ కానీ, స్టోరేజ్ కానీ ఉంటే మనం వాళ్ళని తప్పకుండా పట్టుకుంటాం, వాళ్ళని శిక్షించే విధంగా చేస్తాం. కాబట్టి these are the thing we should really communicate to the society of that criminal gangs కి, so that they will have a fear, they will have it work deterrence. మన రాష్ట్రంలో ఎంటర్ కావాలి, మన రాష్ట్రం ట్రాన్స్పోర్ట్ చేయాలంటే they should feel ఆ ఫియర్ తో ఉండే విధంగా మనము క్రిమినల్ యాక్ట్స్ కంటైన్ చేస్తాం. అంతేకాకుండా చట్టపరంగా కూడా we act as per law and severest of severe punishments as per law వీళ్ళకి వచ్చే విధంగా చూస్తాం. ఇప్పుడు పట్టుకోవడంతో పాటు ప్రాసిక్యూషన్ పర్స్పెక్టివ్ లో కూడా we will follow it up, not only just getting information, catching some accused, it doesn't end there. When we get the conviction, that is the real triumph for the police. Total గా ఆ విధంగా మేము ఒక హోలిస్టిక్ పర్స్పెక్టివ్ లో దీన్ని చేస్తున్నాం. Getting information, then later on catching these criminals, then after catching the criminals, we will focus on their routes. After getting the routes, we will incorporate all those things in the investigation. Then investigation proper గా కోర్టులో ప్రొడ్యూస్ చేసి మేము మాకు ఎవిడెన్స్ బేస్డ్ వాల్యూ ఇన్ఫర్మేషన్ మా ఇన్వెస్టిగేషన్ లో ఇచ్చి కన్విక్షన్ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. So that is our commitment and will continue to do it. Thank you.
Sir, ఇతర కేసులు ఏమున్నాయి సార్ వాళ్ళ పైన?
ఇంతకుముందు.